తన ఇంటికి అనుబంధంగా ఉన్నటువంటి స్టోర్ రూమ్లో అగ్ని ప్రమాదం జరిగి నోట్ల కట్టలు బయటపడిన తర్వాత అప్పుడు ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నటువంటి యశ్వంత్ వర్మ దేశవ్యాప్తంగా వార్తల్లోకి వచ్చారు. తన ఇంట్లో నోట్ల కట్టలు బయటపడడం అప్పటికే భారత న్యాయ వ్యవస్థ మీద వెలువడుతున్నటువంటి భిన్నాభిప్రాయాలు, భారత న్యాయ వ్యవస్థ విశ్వసనీయత మీద చాలా రోజుల నుంచి ప్రజల్లో జరుగుతున్న చర్చను మరో మెట్టు అది పైకి తీసుకెళ్ళింది అని చెప్పి మనం నిస్సందేహంగా చెప్పొచ్చు. ఈ క్రమంలో జ్యుడిషియరీ నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపించింది ఆ జడ్జి వ్యవహారం చుట్టూ. చాలా రాష్ట్రాల బార్ అసోసియేషన్లు ఆయన తొలగించాలి అని చెప్పి తీర్మానాలు చేశాయి. ఆయనను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేస్తే ఇక్కడికి వద్దు, అటువంటి జడ్జిల్ని డంప్ చేయడం కోసం అలహాబాద్ హైకోర్టు ఏమీ డస్ట్బిన్ కాదు అని చెప్పి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలతో వాళ్ళు ఆ బార్ అసోసియేషన్లు తీర్మానాలు కూడా ఆమోదించుకున్నారు. ఆయన్ను తొలగించాలి అని పెద్ద ఎత్తున డిమాండ్స్ వినిపించాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టు అప్పుడు ముగ్గురు సభ్యులతోటి ఒక అంతర్గత విచారణ కమిటీని నియమించారు. ఆ విచారణ కమిటీ ఈ నెల 3వ తేదీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి నివేదిక అందజేసినట్లుగా అయితే సమాచారం. ఆ నివేదికను ఆధారంగా చేసుకొని, సరే నివేదికలో ఏమేమి అంశాలు పొందుపరిచారు అన్న విషయాలు బయటకైతే రాలేదు, కానీ ఆ ముగ్గురు సభ్యుల విచారణ నివేదికను బేస్ చేసుకొని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా కేంద్రానికి అంటే ప్రధానమంత్రికి రాష్ట్రపతికి లేఖలు రాశారు అని, యశ్వంత్ వర్మను ఆ బాధ్యతల నుండి తప్పించాలి, జడ్జి పొజిషన్ నుంచి తనను తొలగించాలి అని చెప్పి ప్రధానమంత్రికి రాష్ట్రపతికి లేఖలు రాసినట్లుగా మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. చీఫ్ జస్టిసే లేఖ రాసి తనను తొలగించమని చెప్పి అడిగిన తర్వాత డెఫినెట్లీ త్వరలో పార్లమెంటులో ఆ జడ్జి మీద అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టవచ్చు. ఒక జడ్జి తనంతకు తాను రాజీనామా చేయొచ్చు, లేదా పార్లమెంట్లో అభిశంసన తీర్మానం ద్వారా ఆ జడ్జిని తొలగించవచ్చు. ఆ జడ్జిని తొలగించే హక్కు పార్లమెంటుకు ఉంటుంది.
సో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ జడ్జిని తొలగించాలి అని చెప్పి సిఫారసు చేశారు అంటే డెఫినెట్లీ ఆ డబ్బు ఆయన ఎక్కడి నుంచి తీసుకున్నారు, సో ఎలాంటి అవినీతి చేశారు, ఎంత కరప్ట్ అయ్యారు, ఈ అన్ని విషయాలు డెఫినెట్లీ ఆ ముగ్గురు సభ్యుల కమిటీ అయితే వాళ్ళ నివేదికలో పొందుపరిచే ఉంటుంది. నివేదిక ఏంటి అన్న తెలియదు, బట్ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఆ జడ్జిని తొలగించమని సిఫారసు చేయడం అంటే తను కరప్టెడ్ అని చెప్పి అఫీషియల్గా ఆమోదముద్ర వేసినట్లే కదా. సో నో డౌట్స్ కొందరి వల్ల న్యాయ వ్యవస్థ మీద జనాల్లో పాజిటివ్ అభిప్రాయం లేకుండా పోతుంది. ఆ వ్యవస్థ తనను తను సంస్కరించుకోవాల్సిందే అని చెప్పి మనలాంటి వాళ్ళు చాలాసార్లు అయితే చెప్పాం. ఆ దిశగా న్యాయ వ్యవస్థ కూడా ప్రయత్నాలు చేయాలి అని. సో అదిగో అక్కడ ఇక్కడ ఇటువంటి జడ్జిల వల్ల డెఫినెట్లీ న్యాయ వ్యవస్థకు మరకలైతే అంటుకుంటాయి కదా.